హాయ్, నమస్తే, welcome to ManamTV. Kerala రాష్ట్రంలోని కొల్లాం జిల్లాలో రెండు వేల ఆరు నాటి ట్రిపుల్ మర్డర్ కేసును నేడు సిబిఐ రెండు వేల ఇరవై ఐదు మూడో తేదీన జనవరి మూడో తేదీన వెలుగులోకి తీశారు. అది ఏఐ టెక్నాలజీని ఉపయోగించి. ఏఐ టెక్నాలజీ అంటే అందరికీ తెలిసిన విషయమే. అనేక సంచలనాత్మకమైన మార్పులు అయితే అది ప్రస్తుతం సమాజంలో తీసుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏఐ టెక్నాలజీని ఇప్పుడు ప్రతి ఒక్కరూ అది సాఫ్ట్వేర్ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా మనుషుల కన్నా పది రెట్లు స్పీడుగా పది మందికి ఉండే తెలివితేటలు కేవలం ఒక ఏఐ టెక్నాలజీని ఉపయోగించి వాడే పరిస్థితిలో నేడు సాంకేతికంగా అభివృద్ధులు అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. ఏ అదే ఏఐ టెక్నాలజీని ఉపయోగించి కేరళలో పంతొమ్మిది సంవత్సరాల నాటి ట్రిపుల్ మర్డర్ కేసును పోలీసులు, సిబిఐ అధికారులు అయితే దాన్ని ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు నిందితులను అయితే అరెస్ట్ చేశారు. అది ప్రస్తుతం సంచలనంగా మారింది. అసలు ఈ ఏఐ టెక్నాలజీ అంటే ఏంటి? ఏఐ టెక్నాలజీ ద్వారా ఏ రకంగా పట్టుకున్నారు? అసలు ఏ ఈ మర్డర్కి సంబంధించిన వివరాలు ఏంటి? ఆ మహిళ ఎవరు? ఒక నిండు బాలింతరాలు, కేవలం పదిహేడు రోజుల శిశువులను కూడా నిర్దాక్షిణ్యంగా పీక కోసి చంపిన వ్యక్తులు పంతొమ్మిది సంవత్సరాలు తర్వాత దొరకడం ఒక సంచలనాత్మకంగా మారింది. ఆ నిందితులు కూడా భారత ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన వ్యక్తులు కావడంతో, భారత సైన్యంలో పనిచేసిన రిటైర్డ్ అయిన వ్యక్తులు కావడంతో అది మరొక సంచలనంగా వార్తగా మారింది. మనం ప్రస్తుతం గమనిస్తే ఈ కేసు పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందైతే అసలు ఏ టెక్నాలజీ ఏంటి, ఏ టెక్నాలజీతో నేరస్తులను ఏ విధంగా పోలీసులు పని కనిపెట్టారన్నది ఒకసారి పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ ఏఐ టెక్నాలజీ అంటే ఏంటంటే, ఏఐ టెక్నాలజీ వల్ల మనిషి యొక్క రూపం పూర్తిగా లేకపోయినా, మసగ్గా ఉన్నా సరే, డార్క్ ప్లేస్లో ఉన్నా సరే, ఖచ్చితంగా సీసీ కెమెరాల ద్వారా ఉన్న ఫుటేజ్ను కూడా ఏ టెక్నాలజీ ద్వారా పూర్తిగా మనిషి ఎవరనేది నిర్ధారించే టెక్నాలజీ సాంకేతికత అయితే ఈ ఏఐలో ఉంది. అదేవిధంగా కనుబొమ్మల మధ్య దూరం నుంచి కానీ, ముక్కు మధ్య దూరం కానీ, ముక్కు లావు కానీ, ముక్కు ఒక వైశాల్యంతో కానీ, అదేవిధంగా చర్మం, దాన్ని చర్మం మీద పిగ్మెంటేషన్ అంటే పుట్టుమచ్చలు, పుట్టుమచ్చలను కూడా కనిపెట్టి కేవలం ఒక పుట్టుమచ్చ ద్వారానే మనుషులను ఏదైతే నేరస్తులు, పాత నేరస్తులు ఉంటారో పాత నేరస్తులకు సంబంధించిన డేటాని కానీ దానికి ఇచ్చినట్లయితే, అదేవిధంగా ఏదైతే ఒక రాష్ట్రానికి సంబంధించిన అయినా గ్రామానికి సంబంధించిన అయినా డేటా రికార్డు కనుక మనం ప్రతి ఒక్కరిది దానికి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఎవరు ఏంటి అనేది పూర్తి స్థాయిలో కేవలం ఒక పుట్టుమచ్చ ద్వారా కూడా కనిపెట్టే టెక్నాలజీ సాంకేతికతగా ఏఐ ఏఐలో ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి సిబిఐ అధికారులు అయితే ఒక అద్భుతం సృష్టించారు. ఏదైతే కేరళలో కొల్లాంలో పంతొమ్మిది సంవత్సరాల నాటి ట్రిపుల్ మర్డర్ కేసును ఈజీగా ఛేదించడం జరిగింది. అయితే గతంలో అసలు ఈ స్టోరీ వెనక్కి వెళ్తే అసలు ఎవరా మహిళ, ఏంటి ఆ ఆర్మీ ఉన్నతాధికారులు ఎవరు, ఆ ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన వ్యక్తులు ఎవరు, ఇవన్నీ పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఆరులో రంజిని అనే మహిళ ఆ ఆర్మీకి సంబంధించిన వ్యక్తి అయిన దివిల్ కుమార్నైతే ప్రేమించింది. దివిల్ కుమార్తో సన్నిహితంగా ఉండడం, పెళ్లి కాకుండానే వాళ్ళిద్దరం కలవడం వల్ల ప్రెగ్నెన్సీ రావడం జరిగింది. అయితే ఆ ప్రెగ్నెన్సీ రంజినికి రావడం, రంజిని దివిల్ కుమార్కు చెప్పడం, దివిల్ కుమార్ ఇంట్లో ఒప్పుకోకపోవడంతో దివిల్ కుమార్ ఆ ప్రెగ్నెన్సీ నా వల్లే వచ్చిందని గ్యారంటీ ఏంటంటూ కూడా ప్లేటు తిప్పి ఆ ఆర్మీ బేస్లోకి క్యాంపులోకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే దివిల్ కుమార్ వెళ్ళిపోయినా సరే ఆ రంజిని రంజిని ఎవరైతే ఉందో ఆ మహిళ అయితే అదేవిధంగా క గర్భాన్ని కంటిన్యూ చేసింది, కవలలకు ప్రసవం ఇచ్చింది. అయితే కవలలు పుట్టిన హాస్పిటల్కి ఒక రాజేష్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. తనకు సహాయం చేస్తానంటూ కూడా పరిచయం పెంచుకుని ఆమెకు దగ్గరయ్యాడు. అయితే రాజేష్ దివి దివిల్ కుమార్ ఇద్దరూ కలిసే కుట్ర పన్నారు. ఆర్మీ క్యాంపులో వీళ్ళిద్దరూ కొలీగ్స్గా వ్యవహరిస్తున్నారు, సహోద్యోగులుగా ఉంటున్నారు. అక్కడ నుంచి వీరు కుట్ర పన్ని ఏదో రకంగా మట్టు పెట్టాలి, రంజిత ఉంటే కనుక తన ఆర్మీ ఉద్యోగానికే ఇబ్బంది కలుగుతుంది, నన్ను ఆర్మీ అధికారులు నన్ను సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది, నా ఉద్యోగానికే ప్రమాదం వాటిల్లుతుందని ఎవరైతే దివిల్ కుమార్ ఉన్నారో దివిల్ కుమార్ రాజేష్ పన్నాగం పన్నారు. రాజేష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రంజితాను ఖచ్చితంగా మనం మట్టు పెట్టాలని వారిద్దరూ కూడబలుకున్న పథకం ప్రకారం అయితే రాజేష్ హాస్పిటల్కి చేరుకున్నాడు, రంజితతో పరిచయం పెంచుకున్నాడు. అయితే రంజితకు ఆ విషయం తెలియదు. రాజేష్ మంచిగా మాట్లాడడం, ఒక వ్యక్తి కింద మాట్లాడడం అంతా మంచిగా ఉండడంతో రాజేష్తో కూడా మామూలుగా మాట్లాడడం జరిగింది. అయితే రంజితకు సంబంధించిన ఒక ముసలావిడ ఉంది. ఆవిడే పంతొమ్మిది సంవత్సరాలుగా అటు నాయకులతో కానీ అటు అధికారులతో కానీ అదేవిధంగా పోలీసులను అలుపెరగని పోరాటం చేసింది. ఆ వృద్ధురాలి పోరాటమే నేడు ఎవరైతే తప్పు చేశారో, అత్యంత దారుణంగా కిరాతకంగా హతమార్చారో వారిని పట్టుకోవడానికి దోహదపడిందనే చెప్పుకోవచ్చు. ఎప్పుడో రెండు వేల ఆరులో ఏదైతే రంజిత రాజేష్ దగ్గరయ్యాడో, రాజేష్ మామూలుగా మంచిగా మాట్లాడుతూ పరిచయం పెంచుకున్నాడో, గతంలో ఆ కొలీగ్స్గా ఉంటున్న ఎవరైతే దివిల్ కుమారు రాజేష్ కలిసి కూడబలుక్కున్నారో, దివిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో రంజితకు తనకు ఉన్న సంబంధాన్ని పూర్తిగా రాజేష్కు వివరించడం జరిగింది. పన్నాగం పన్నారు, ఖచ్చితంగా రంజితను తప్పించాలనే నిర్ణయానికి వచ్చారు. అయితే కవలలు పుట్టిన పదిహేడు రోజుల్లోనే నిర్దాక్షిణ్యంగా చంపాలని నిర్ణయించుకున్నారు. అయితే రంజితకు కూడా అటు రాజకీయంగా సపోర్టు అందింది. తనకు ఖచ్చితంగా తన పుట్టిన పిల్లలకు ఖచ్చితంగా ఆ దిలి దివిల్ కుమారే కారణమని, అవసరమైతే డిఎన్ఏ చేయాలంటూ కూడా ఆర్మీ అధికారులు కూడా లేఖ రాయడం జరిగింది. అటు నుంచి రాజకీయ నాయకులు సపోర్టు అండదండలు రావడంతో అనేక నిరసనల కార్యక్రమాలు చేయడం, ఏదైతే రంజిత ఉన్నారో తను ఇంటికి కూడా తన స్వగ్రామానికి కూడా వెళ్లకుండా పోరాట బాట పట్టింది. ఖచ్చితంగా దివిల్ కుమార్ను సస్పెండ్ చేయాలి, దివిల్ కుమార్ను ఇక్కడికి తీసుకొచ్చి డిఎన్ఏ టెస్ట్ చేసి తన బిడ్డలకు తండ్రి తానే అని నిరూపించాలని పట్టుపట్టడంతో దివిల్ కుమార్ కూడా పీకకు చుట్టుకున్న పరిస్థితి అయ్యింది. ఇదే అదునుగా చూసి రాజేష్ మామూలు వ్యక్తిలా మాట్లాడుతూ ఆ రంజితాను అక్కడ ఉన్న వృద్ధురాల్ని రంజిత నుంచి దూరం చేయడానికి ఖచ్చితంగా ఈ జన జనన ధృవీకరణ పత్రం పిల్లలకు రావాలంటే కనుక ఖచ్చితంగా మనం అధికారులను అయితే కలవాలి అంటూ రెవెన్యూ ఆఫీసుకు వెళ్ళాలి అంటూ కూడా ఆమెతో మాయమాటలు చెప్పి ఆమెను బయటికి పంపించడం జరిగింది. అదే అదునుగా రంజిత ఇద్దరు పిల్లల మీద ఇంట్లో ఉండడం గమనించి ఆ రాజేష్ అనే వ్యక్తి నిర్దాక్షిణ్యంగా పీక కోసి రంజితను చంపడం, పదిహేడు రోజులు పసికందులను కూడా చూడకుండా వారిద్దరినీ కూడా హతమార్చడం జరిగింది. అయితే ఈ హత్య హతమార్చిన తరువాత రాజేష్ ఎవరైతే రాజేష్ అయితే బయటికి వెళ్ళిపోవడం జరిగింది. రాజేష్ వెళ్ళిపోయి ఆర్మీ బేస్ క్యాంపుకు చేరుకున్నాడు. దివిల్ కుమార్ రాజేష్ తన సక్సెస్ఫుల్గా తన పథకాన్ని ఫలితం దాని పథకాన్ని పారించాడు. ఖచ్చితంగా తనకు అప్పచెప్పిన పని చేసి చూపించాడు అంటూ కూడా రాజేష్ దిలీప్ కుమార్ మాట్లాడుకోవడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఈ పోలీసులైతే కొల్లాం పోలీసులైతే కనుక ఈ కేసులో ఎటువంటి ఆధారాలు దొరక తలలు పట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. తలలు పట్టుకున్నారు. ఈ ఖచ్చితంగా ఆర్మీ ఆర్మీలో బేస్ క్యాంపులో పనిచేయడంతో వాళ్ళు ఆర్మీ సైనికులు అవడంతో ఎటువంటి ఆధారం లేకుండా వెళ్ళిపోయారు. రెండు వేల ఆరులో ఎటువంటి టెక్నాలజీ లేని సమయంలో ఈ హత్య జరగడం అటు పోలీసులకు కూడా ఇది సాధించి సాల్వ్ చేయడం కష్టసాధ్యంగా మారింది. అయితే ఇది రెండు వేల పదమూడులో ఎవరైతే వృద్ధురాలు ఉన్నారో వృద్ధురాలు పోరాట ఫలితంగా రెండు వేల పదమూడులో సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ కూడా అనేక విధాలుగా పోరాడింది. రెండు వేల పదమూడులో ఆర్మీ బేస్ క్యాంపుకు కూడా చేరుకున్నారు. బేస్ క్యాంపులో అప్పటికే వారు ఇద్దరూ కూడా బయటికి వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి అని చెప్పడం జరిగింది. సిబిఐ అధికారులు ఎక్కడ వెతికినా సరే వారి ఆచూకీ కూడా దొరకని పరిస్థితి. అప్పుడే రెండు వేల ఇరవై ఐదులోనే వారికి అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకుని ఈ మర్డర్ని ఖచ్చితంగా సాల్వ్ చేయాలని ఒక ప్రయత్నం అయితే చేశారు. వృద్ధురాలు నేటికి పోరాటం పోరాడుతూనే ఉండడంతో పోరాట ఫలితం రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడులో వచ్చిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది గమనిస్తే సిబిఐ అధికారులు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారి ఫోటోల ద్వారా వారి ఫోటోల ద్వారా ఏఐ టెక్నాలజీని ఉపయోగించి వారు పుదుచ్చేరిలో నివాసం ఉంటున్నారని అయితే తెలిసింది. పుదుచ్చేరిలో నివాసం ఉంటున్న వ్యక్తులను కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది సిబిఐ అధికారులు. అది ప్రస్తుతం ఏఐ టెక్నాలజీని ఉపయోగించి చేయడంతో అది ప్రస్తుతం సంచలనంగా మారింది. ఏది ఏమైనా సాంకేతికత, ఏఐ టెక్నాలజీ అటు పోలీసులకు ఇన్వెస్టిగేషన్ చేయడానికి అవి ఒక ఆధారం అవడం కూడా ప్రతి ఒక్కరూ హర్షించే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ల నాటి కేసును ఇప్పుడు ఛేదించడం పట్ల అటు కేరళలో కూడా ప్రస్తుతం హర్షం, ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది సంవత్సరాల నాటి క్రితం ఏదైతే ఘోరం జరిగిందో ట్రిపుల్ మర్డర్ కేసు, దాన్ని ఏఐ టెక్నాలజీతో సాధించడం ఒక సాంకేతికంగా ఒక ముందడుగనే చెప్పుకోవాలి.